తెలుగు రాష్ట్రాలపై మేఘాలు వర్ష సూచన. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ వాతావరణం ఎలా ఉంటుంది, ఐఎండీ ఏం చెప్పింది, వర్షాలు ఏ స్థాయిలో పడతాయో తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. నిన్న భారత వాతావరణ విభాగం ఐఎండీ చెప్పినట్లే తెలుగు రాష్ట్రాల్లో జల్లులు కురిశాయి. ముఖ్యంగా మేడారం జాతర ముగింపు వర్షం కురిసింది. మరి ఇవాళ ఎలా ఉంది అన్నది గమనిస్తే ఇవాళ కూడా తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన ఉంది అని భారత వాతావరణ విభాగం తెలిపింది. అయితే ఇవాళ లాంగ్ డ్రైవ్ డ్రైవ్ లేదా సరదా టూర్లు వెళ్లే వారికి వాతావరణం బాగుంటుంది. ఐఎండి ఉన్న తాజా బులెటిన్లో చెప్పిన ప్రకారం మహారాష్ట్ర నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్లపై తుఫాను తరహా నుండి ఉంది. అదే సమయంలో బంగాళాఖాతంలో తుఫాను వ్యతిరేకంగా యాంటీ సైక్లోన్ వాతావరణం ఉంటుంది. ఇది కొన్ని రోజుల్లో మరింత బలపడుతుంది. దీనివల్ల మధ్య భారత్పై గాలి ప్రవాహంతో తేడాలు వస్తాయి. శాటిలైట్ వర్షపాత అంచనాలను గమనిస్తే ఇవాళ రోజు తెలుగు రాష్ట్రాలపై మేఘాలపై వెళ్తుంటాయి. ఉదయం పది గంటల సమయంలో ఈశాన్య ఉత్తర తెలంగాణలో జల్లులు కురుస్తాయి. గాలి వేగం చూస్తే బంగాళాఖాతంలో గంటకు పదకొండు నుంచి ముప్పై ఒక కిలోమీటర్ల గాలి రకాల దిక్కులపై కదులుతుంది. ఏపీలో గాలి వేగం గంటకు తొమ్మిది నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణలో గంటకు తొమ్మిది నుంచి పదిహేను కిలోమీటర్లు. ఇవాళ బంగాళాఖాతం నుంచి తెలుగు రాష్ట్రాల్లో గాలులు బాగా వస్తాయి. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి మినిమం ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉండగా ఏపీలో ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. తెలంగాణలో పగలు.